నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కలకత్తాలో జరిగిన సంఘటన, దీని మీద ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని, అసలు ఈ జరిగిన సంఘటన విషయంలో తక్షణ న్యాయం జరగాలని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంమంత్రికు, వైద్య మంత్రి, మూడు మంత్రి పదవులు ప్రస్తుతం నిర్వహిస్తున్న మమతా బెనర్జీ హడావిడి చేశారు. రైట్. కానీ అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, వస్తున్న వార్తలను బట్టి చూస్తుంటే దాంట్లో ఒకళ్ళకన్నా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యారు. బట్ పోలీసులు, వెస్ట్ బెంగాల్ పోలీసులు కేవలం ఒకళ్ళని అరెస్ట్ చేశారు. I think within forty two అవర్స్లో ఇది జరగగానే ఆమె క్లెయిమ్ చేసుకున్నది ఏమిటంటే, మమతా బెనర్జీ, మా వాళ్ళు చాలా బాగా పనిచేశారు, దీన్ని హైకోర్టు సిబిఐకి ఇవ్వడాన్ని నేను హర్షిస్తున్నాను, సిబిఐ నాలుగు రోజుల్లో పని కంప్లీట్ చేయాలి, వాటిని హ్యాంగ్ చేయాలి, నిందితులు హ్యాంగ్ చేయాలి అని డిమాండ్ చేసింది. ఆమె ముఖ్యమంత్రిగా ఉండి ఇలా మాట్లాడకూడదని తెలుసుండే ఆమె ఈ పని చేసింది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ సంఘటన మీద మేము ఏమన్నా చేయొచ్చు కానీ ప్రతిపక్షాలు మాట్లాడకూడదు అనే స్టేజ్కి ఆమె వచ్చేసింది. వాస్తవానికి ఈ సంఘటన జరిగిన తర్వాత నిన్న ఆ బాధితురాలు తండ్రి వ్యక్తం చేసిన అభిప్రాయాలు ఏమిటంటే, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సరిగ్గా ఎంక్వైరీ చేయలేదు, చెయ్యదలచలేదు, అది కనపడుతుంది. అండ్ ఈ హాస్పిటల్ వర్గాలు కేసు విచారణకు సహకరించట్లేదు. మూడోది, ఆధారాలు చెరిపేసే ప్రయత్నం చేశారు. మాకు వీళ్ళ మీద నమ్మకం లేదు, సిబిఐ ద్వారా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాము, అంటే మాకు న్యాయం జరిగే వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పరిహారం తీసుకోమని చెప్పి ఇది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా చెప్పుకొచ్చారు. అసలు ఆయన వ్యక్తం చేసిన ఒక సిన్సియర్ డౌట్ ఏంటంటే, మా అమ్మాయికి అంత త్వరగా, మా అమ్మాయి మృతదేహానికి అంత త్వరగా అంత్యక్రియలు ఎలా కంప్లీట్ చేశారు, how it is possible? ఎందుకంటే ఇంకా పూర్తిగా ఇవన్నీ కాలేదు. అండ్ వీటన్నిటికీ మించి అక్కడ మార్చిలో మూడు శవాలు ఇంతకన్నా ముందు వచ్చి ఎదురు చూస్తున్నాయి ఫర్ క్రిమేషన్, అవి మానేసి ఇచ్చేశారు. సో we suspect something అనేది ఆయన వాదన. రైట్, ఆయన వాదన రైటా రాంగా ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ but has a valid argument, right? ఇది ఈ నేపథ్యంలో వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రికి కలకత్తా సంఘటన మీద రాహుల్ గాంధీ, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ లీడరు, ఆయన విమర్శలు చేయడం నచ్చలేదు. అది ఈ చాలా ఇరిటేటింగ్ ఉంది ఆమెకి. సో ఆమె దీన్ని చాలా సీరియస్గా తీసుకుని, అంటే రాహుల్ గాంధీ అంటే I mean మా ప్ర మా మిత్రపక్షం అనుకున్న వాళ్ళు మా మీద కామెంట్ చేస్తారా అనేది ఆమె ఇదనమాట అబ్జెక్షన్. సో ఆమె ఏమంది, కర్ణాటకలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి కదా, దాని మీద గొడవ జరుగుతుంది కదా, ఈవెన్ గవర్నర్ కూడా ఆయనని ప్రాసిక్యూట్ విచారించడానికి అనుమతి ఇచ్చాడు కదా, సో సిద్ధరామయ్యని రిజైన్ చేయమని మీరు ఆదేశిస్తారా, డిమాండ్ చేస్తారా అని ఆమె అడిగింది. అంటే నువ్వు నా తప్పులు వెతికితే నేను నీ తప్పులు వెతుకుతా, నువ్వు కామ్గా ఉంటే నేను కామ్గా ఉంటా అనే పద్ధతిలో I think మే ఈ ప్రతిపక్షాలు ప్రతిపక్షంలో ఉన్న మిత్రపక్షాలన్నీ వ్యవహరిస్తున్నట్టు కనపడుతుంది సంభవం. అంటే ఈ ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్ చాలా ఘోరమైన ఇన్సిడెంట్, నిర్భయ తర్వాత సుమారు ఆ స్థాయిలో ఆ స్థాయిలో జరిగిన ఇన్సిడెంట్, రైట్? అటువంటి దాని మీద ప్రతిపక్షాలు మాట్లాడితే వాళ్ళు మాట్లాడిన దాంట్లో లాజిక్ లేకపోతే ఓకే ఫైట్ it out, కానీ అది కాదే జరుగుతున్నది. అసలు వాళ్ళు ఇదే చేయలేదని somehow it's not right on the part of Mamata Banerjee. అయితే కాంగ్రెస్ కానీ మమతా బెనర్జీకి కానీ సరైన సంబంధాలు మొదటి నుంచి మనం లాస్ట్ లోక్సభ ఎలక్షన్స్ టైంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాము. వాళ్ళు ఎప్పుడూ కలిసి లేరు. నా అవసరం మేరకు నేను కొంత తగ్గుతాను, నీ అవసరం మేరకు నువ్వు కొంత తగ్గుతావు. ఎప్పుడైనా ఈ అవసరాలు క్లాష్ అయితే will fight together again each against each other అన్నట్టే వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనమాట. బీజేపీని తిట్టాల్సి వస్తే మమతా బెనర్జీ కాంగ్రెస్ కలుస్తాయి, సందర్భం వస్తే వీళ్ళిద్దరూ కొట్టుకుంటారు. అసలు కాంగ్రెస్ని నీకున్న స్థాయి ఏమిటి, నువ్వేమిటి అని అడిగి నిలదీసి వెస్ట్ బెంగాల్లో వాళ్ళకి అస్తిత్వం లేకుండా చేస్తాను అని చెప్పి చేసిన మనిషి మమతా బెనర్జీ. సో అంటే ఈ మరి for for their own political reasons Congress తప్పనిసరి పరిస్థితుల్లో మమతా బెనర్జీ ఏదో కంటిన్యూ అవుతుంది, కానీ కంటిన్యూ అవక తప్పని పరిస్థితిగా కంటిన్యూ అవ్వడం కానీ it's not this one inten I mean wilfully continuing తప్పనిసరి పరిస్థితి. సో అంటే ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు they have to decide what they in which way they are going to deal with Mamata Banerjee. అది చెయ్యకపోతే they will be in trouble. అవధానం.